ఈ అశోక్ గడేడి పనికోదామన్నాడు ఇంకా రాకపాయే. ఫోన్ ఇట్లా చేస్తున్నా మరి. నేనేం చేస్తా, తీటున్నాడు పూటకోసారి చేసుకోడా వాడే ఫోను. వాడు చేసినప్పుడే పోయి
ఓయ్ కుక్కు పట్టిన కోడలే గీడేం చేస్తానో పక్కకు, నువ్వేడవైనవా అని నేను అనుకోబడితి.
నేనేడపోయినే పుత్రం మరి ఈయన మెసలు పడితే కాకిట్లా కలిసింది అదే నీకు లేకిడి మాట్లాడతానే అని.
ఓయ్ తాత, లేకిటి మాటలు అన్నావంటే నిన్ను ఆకిలి కూడా దాటనియా చెప్తానా, ఏమనుకుంటానావో? నీ అవ గంజువాటి సంపతినా అంటే గుంజకు నెరవాలే, నీ అవ గంజువాటి సంపతినా అంటే గుంజకు నెరవాలే. ఆ
ఆహా, నా జబ్బంత లేవు నీకు ఎందుకు ఎన్ని జా మాటలు? గంజవాది కొడితే గంచోట పోతుంది కానీ నాకేమవుతుంది? కట్ట కూర్చున్నాడు కూడా కాదు. ఈ యొక్క తిక్కరే ఉఫ్ అని ఊదింది అనుకో దూదిలేక కొట్టుకపోవాలి అమ్మా.
ఆ గిసొంటి సొల్లు మాటకేం డోకలేదు కానీ ఇల్లు చూసుడైతే రాదెందుకు మరి నీకు? ఇంట్లో ఒక్క కూరగాయ లేక గోస్ అయితాంది, కానీ నీకు ఏ రంది లేదు రౌకలేదు.
కుక్కలు కరిచినాయి అని నక్కలక చెప్పిందట ఎవతో నియాసం ఉంటుంది. కుక్కలు కరిచినాయి అని నక్కలక చెప్పిందట ఎవతో నియాసం ఉంటుంది. కూరగాయలు లేకపోతే తెచ్చుకోవాలి కానీ నాకు ఫిర్యాదు అయితే వస్తాయే, తెచ్చుకోనండు.
నేను తెచ్చుకున్నాక నువ్వుండెందుకిగా? అండినాక తిని నిండినాక పోయేతందుక? నేను గివ్వ అడిగితేనే గంటగానే నిలుగుతున్నావు, ఏ నగనో నటనో అడిగితే ఇంకెంత నిలుగుతావిగా?
పెట్టుకొని బొట్టు లేదా అంటే కట్టుకొని పట్టు చీర కావాలన్నట్టున్నది నీ కథ. పెట్టుకొని బొట్టు లేదా అంటే కట్టుకొని పట్టు చీర కావాలన్నట్టున్నది నీ కథ. దట్రగా తిన్నామంటే ఏం లేదంటే నీకు ఇంకా నగనట్ర కావన్నా? ఆడు ఉన్నాయి పోను తెచ్చిన కట్టలు.
బాగా బరి తెగించావు.
నేను తెచ్చిన కట్టలేం లేవు గాని నువ్వు చేసిన కట్టమంతా ఎటు పోతాంది మరి? ఇంట్లోకి ఒక రూపాయి ఇత్తలేవు, ఏడబోతున్నాయి రూపాయలన్నీ?
నాలుగంతరాల బిల్డింగ్ కడతానా మూల మీద తెచ్చినా అడే పెడతానా.
ఆ కట్టుకో, నాలుగు అంతరాలు కాకపోతే నలభై అంతరాలు కట్టుకో, నేనేమన్నా అద్దంటానా గాని మరి ఉన్నీళ్ళు ఏం చేస్తావు? గంగల పోనీయా?
ఏమైంది కిషన్ అన్న, తయారైనావానే?
ఓ నీ అప్పుడే తయారైనా కదరా, నీకోసం చూస్తానా నేను.
మరి ఏమైంది రా ఇక?
పాపం బా,
అగో పోతా అంటాను, నా సంగతి ఏంది, ఇల్లు సంగతి ఏంది? ఇట్లా పట్టింపు లేకుంటే ఎట్లా? ఎవడా చేస్తాడు?
ఏ నాకు పని ఉందే, నీతో నవ్వు కొడతాను నీ ఒరుడు ఆగులే పోను పారా.
పోయిగా పెండ్లవద్దు ఇల్లద్దు, వచ్చినాక ఏం తింటావో పో. ఎందుకు ఇట్లా చేస్తున్నావో నీ సంగతి అయితే నాకేం అర్థమైతలేదు.
వాళ్ళ పొద్దుగాల పనుడగొట్టుకొని ఇంటికి పోవాలన్నా, నాకు పని ఉన్నది. ఏమైందన్నా, ఏం మాట్లాడవు?
ఏమా భవానితోటి రోజు నువ్వులేరా ఇంట్లో ఉర్రిచ్చి చంపుతాంది. ఇంట్లో ఉండ భయం, కంటి నిండా నిద్ర లేకుండా చేస్తుందంటే.
ఎందుకటన్నా ఏమైంది? ఇప్పుడు నచ్చినప్పుడు కూడా లొల్లి పెట్టుకుంటున్నారు కదా.
ఇప్పుడు కాదురా, దాంతో రోజు గిదే కథ నాకు. ఇంట్లో కూరగాయలు లేవు, అవి లేవు, ఇవి లేవు అంటది. కానీ మరి నీ దగ్గర పైసలు ఉన్నాయా లేవా అని అడగదురా.
వాళ్ళు గంతే అన్న, మొగోని కట్టం చూడరు కానీ ఇంటికి వచ్చినాక జేబులే చూస్తారు.
మరి గిట్లయితే ఎట్లరా? వాడు ఏం పని చేస్తాడు, ఎంత సంపాదిస్తున్నా ఆలోచన లేదా? ఎప్పుడు పైసా పైసా పైసా, ఏం చేయాలత్తయ్యరా?
పెద్దోనివి అన్ని తెలిసినోని నువ్వే గట్లంటే నా బతికెట్లన్నా? నేను ఒక్కడనే నలుగురు కడుపు నింపాలి, గొడ్డు కష్టం చేస్తానన్నా.
నువ్వే గొడ్డు కట్టమంటే నేనేమనాలిరా మరి? ఒక్కొక్క రూపాయి సంపాదించడానికి నా బొక్కలు అరగొట్టుకుంటానా? కానీ దానికి అర్థం కాదు. నగాలు తెత్తనావా నట్టలు తెత్తనావా అని ఎత్తి పొడిచి మాటలు మాట్లాడుతుంది. కానీ నేను వాడే కట్టం దానికి అర్థమైతే లేదురా, అర్థం కాదు కూడా.
గట్లా అర్థం చేసుకున్నాక వాళ్ళ ఆడోళ్ళు ఎట్లయితారన్నా? వెనుకట ఒక మాట ఉండే అన్న, అర్థం చేసుకునే భార్య దొరకాలే కానీ ఎంత కష్టమైనా సుఖమే అట. అది నిజమే అన్న.
ఒక్కొక్కసారి నేను ఎందుకు పెళ్లి చేసుకున్నా అనిపిస్తుందిరా. పెళ్ళి అయినాక మొగోని బతుకు మారుతుంది అంటారు కానీ మరీ గింత మారుతుంది అనుకోలేదురా.
ఏం చేస్తామన్నా మనం, దేవుడిచ్చిన బతుకు నచ్చినా నచ్చకపోయినా మనదే.
ఏం బతుకో ఏమోరా, అసలు గిట్లెందుకు మారిందో అర్థమైతే లేదు. అరే మొన్నటిదాకా మంచిగా ఉండేరా నాతో నా భార్య, ఈయన మనం అంత ఎట్లా మాట్లాడుతుంది, రోజు లొల్లి లేకుండా ఉండలేదు.
నా పరిస్థితి అంతే అన్న, ఏం చేద్దాం, సదురుకపోదాం.
ఏదో అవుతుందిరా దానికి, ఎప్పుడు గిట్ల లేదు. నాతో మంచిగా ఉంటుందిరా, కానీ ఇప్పుడు ఎందుకు గిట్ల అవుతుందో అర్థమైతలేదు. సరే తీరా పోదాంపా.
ఏమైంది భవాని గట్ల కూర్చున్నావు?
ఏం లేదక్క,
ఇంత తిన్నావా లేదా?
తిన్నా అక్క బుక్కడంత అప్పుడే తినే ఇట్లా కూసున్నా.
మరి ఏమైందే ముఖం మార్చుకొని ఉన్నావు? నిన్నెవరన్నా ఏమన్నా అన్నారా, లేకపోతే నీ మొగుడు లొల్లి పెట్టిండా?
లొల్లి లేదు ఏం లేదక్క, ఇంట్లకు ఏం తెత్తలేడు. ఆ చేసిన పైసలన్నీ ఏం చేస్తాడో ఏమో. ఆ ముచ్చట అడిగిన వాళ్ళే నన్నే తిట్టిపోయిండంటే నేనేమో అన్నట్టు.
అయిందా నేను చెప్పినట్టు అయిందా నీ కథ? నీకేం తెచ్చి పెడుతున్నాడని గంతగనం రేషం వస్తుందంట నీ మొగుడికి?
ఏమో అక్క, ఏం చేయాలి, నా రాత గట్లున్నది గిట్ల గోసవాడుమని.
గంతగనం మోసపోడు ఎందుకే? అందరి లెక్క బంగారం ఎండి తెచ్చిత్తాండా నీకేసుకోమని, లేక ధరగన్న చీర కొనిత్తాండా నేను అనటానికి?
గవ్వన్నీ తెచ్చిపెట్టినాక నేనెక్కడ ఆగుదునక్క? సంబరంతో అంబరం ఎక్కుదును. గంత అదృష్టం నాకెక్కడిది? మంచం ఉన్నంతలనే కాలు చాపుకోవాలి.
మరి నీ మొగుడు గట్ల అనుకుంటున్నానే, ఇంకా అందరి లెక్క అన్ని తెచ్చి పెడితే నిన్ను నెగలనీయకపోవు.
ఆయన నెగల్నిచ్చినా నెగల్నియకపోయినా ఆయన ఏదో పెడతాడన్న నమ్మకం నాకు లేదక్క. ఆ ఆశ ఎన్నడో పోయింది నాకు. అన్నిటికీ అత్తాయి, నాకన వరకే రావు రూపాలు. ఇక నేనేం అడగక్క ఆయనను, ఆయన ఇష్టం వచ్చినట్టు చేసుకొని.
నువ్వు గిట్ల అనుకుంటేనే గట్ల చేస్తాండు. ఆయన సంపాదించిన పైసలన్నీ ఎవరికి పెడతాండో ఏమో. కొంపదీసి నువ్వు కాకుండా ఇంకెవరన్నా ఉన్నారా ఏంది?
ఇంకెవరన్నా అంటే?
అంటే నీ ఇంట్లోకి వచ్చే పైసలు ఎవరింట్లోకి పోతాన్నాయో అని అడుగుతానా. లేకపోతే ఎందుకు తేడు? ఏం చేస్తాండు మరి అన్ని పైసలు?
అవునక్క, నాకు ఈ అనుమానం ఎప్పుడు రాలే, నేనెప్పుడూ గట్ల ఆలోచించలే. అయినా నా మొగడు గట్ల చేయడక్క తప్పు పనులు.
ఎవరికెరకనే ఈ కాలంలో సంసారం ఎవ్వడులేడు. నీకు ఇవ్వకుండా పైసలు ఏం చేస్తాండు మరి? నువ్వు అడుగుతూనే బయట పడితే నిజాలన్నీ, లేకుంటే నీ బతికింతేగా కాళ్ళ కింద చెప్పులాగానే. ఏమో ఇక నీ ఇష్టం, నేను చెప్పినైతే ఆలోచించు మరి, నీకే అర్థమవుతుంది. ఇగో చెల్లె, నేను చెప్పినా అని మీరు లొల్లి పెట్టుకోకర్రి, సరేనా? నేనేమో పోతానా.
ఓయ్, నేను ఇంకా పోయినా నీళ్ళు పెట్టకపోయినావే, ఏమైంది? సప్పుడు ఎత్తలేవు. పోయినా నీళ్ళు పెట్టమంటే
పెట్టుకపో, నేనేమన్నా జీతగాన్నా నీకు అన్నీ అయ్యా
గదేంది గట్లా మాట్లాడతాను? ఇప్పుడు నేను ఏమన్నానే? పనికి వచ్చిన కొన్ని పోయినా నీళ్ళు పెట్టమన్నా గంతే కదనే.
అంటే నేనేం పనికి పోతలేననే కదా నీ మాటకు అర్థం. సరే, రేపటి నుంచి ఏదో పనికి పోతుంది, నా పైసలు నేను సంపాదించుకుంటుంది.
ఓ, ఇదంతా పైసల గురించా? నీకు ఎప్పుడు ఈ పైసల పీస పోదానే? నీ అవ్వ మొగడేటన్నా పోని ఎవరేటన్నా పోని నీకు మాత్రం పైసలు కావాలి గంతేనా? నన్ను ఆనందం నీకు మనసులో పట్టదానే? ఎప్పుడోటి గెలుపుతూనే ఉంటావు మనసు బాధపడ్డట్టు.
మనసుకు నచ్చిన వాళ్ళు వేరే కాడ ఉన్నాక ఇక్కడ ఎట్లా సంతోషంగా ఉంటావు నువ్వు? అందుకే చేసిన కట్టం అంతా పైసల రూపంగా అటే పోతుంది. అందుకే ఇంట్లోకి ఒక్క రూపాయి కూడా అత్తలేదు.
ఏ పీసనా నీకు ఏం మాట్లాడుతున్నావే?
నిజం మాట్లాడతాన్నా, నువ్వు చేసే తప్పు గురించి మాట్లాడతాన్నా. చెప్పు, ఎవతది? నన్ను కాదనుకొని ఎవరి దగ్గరికి పోయినావు? గిట్ల సంగతి అని చెప్తే నేనే మా అవ్వగారింటికి పోదును కదా, ఎందుకు నన్ను ఇట్లా కోసం పెట్టుకుంటున్నావు?
నిన్ను కాదా నేనెప్పుడు తప్పు చేసింది? అయినా నాకు నిన్ను మోసం చేయాలని ఆలోచన లేదు.
ఏది మరి నువ్వు నాకు చేసిన న్యాయం? ఏం లేక తిండికి మాడుడా? అందరి లెక్క ఎందుకు లేదు నా బతుకు? గీ చీర గిట్లనే ఉంటుందా? నా బతుకు గిట్లనే ఉంటుందా? నీ భార్యనైనందుకు నువ్వు నాకేం చేసినావు? ఏం తెచ్చిపెట్టినావు?
ఇంకేం తేవాలని? అన్నీ తెచ్చి పెడతాను కదా. ఎప్పుడో లేనప్పుడు కూరగాయలు తెస్తాను అంతే కదా. దానికే గిన్ని మాటలు అన్నా నన్ను? నీకు నీ మొగడేసినట్టు తెలియదానే?
తెలుసు కాబట్టే అడుగుతానా. ఇన్ని రోజులు అడగకనే నీ ఇష్టం వచ్చినట్టు చేసుకొచ్చినావు. ఇక ఇప్పుడు బరాబర్ అడిగేసరికి కోపం వస్తుందా నీకు? చేసిన పైసలన్నీ ఎవరికి పెడతాన్నావు? అది ఎవరితో చెప్తే నేనే మా అవ్వగారింటికి పోదును కదా. రూపాయలన్నీ దానికి ఇచ్చుకుంటా, నన్ను ఎందుకు కోసం వచ్చుకుంటాను? ఏంది సప్పుడు ఏక లోపలికి పోతాను? నిజాలు మాట్లాడేసరికి నోరెత్తలేదా? నాకు తెలియదని ఇన్ని రోజులు ఆడిన ఆట ఇన్ని రోజులు ఊకున్నా కానీ ఇయాటి నుంచి ఊకునేదే లేదు. ఆ హలో అక్క, నిన్న నువ్వు చెప్పినట్టే అడిగినక్క.
ఏమంటాడు? పైసలన్నీ యువతికి పెడుతున్నావంటే నోట్లకి నీ మాట వెళ్తలేదు కావచ్చు.
అవునక్క, ఏది అడిగినా కూడా మెల్లమెల్లగా చెప్తాడు కానీ అసలు ముచ్చట తెత్తలేడు. తప్పు చేసినోడు అయిపటికే సప్పుడే కూకుంటాడు, లేకపోతే నన్ను బెదిరియకపోవునా?
నువ్వు ఇంకా గట్లనే ఉండు, నువ్వు గట్టిగా మాట్లాడకపోతే నీ బతుకు ఆగమవుతుంది మరి.
అడుగుతక్క, ఇప్పటికే నన్ను గాయ పట్టిస్తాడు, అసలు ముచ్చట ఏందో తెలుసుకుంటా. సరే అక్క, ఉంటా.
ఎవరితో మాట్లాడుతున్నావే
గా అక్కతో మాట్లాడుతానా? అయినా నేను ఎవరితో మాట్లాడితే నీకెందుకు? నువ్వు ఎవరితో మాట్లాడుతున్నావో నాకు చెప్తానవా?
అంటే మంది మాటలు పట్టుకొని నన్ను అనుమానిస్తున్నావానే? ఈ నేనే సార్ చూస్తాను, నీ ఎసుంటానో తెలియదా నీకు?
తెలుసు కానీ ఇప్పుడు తెలిస్తే ఏం లాభం? చేసిన పైసలన్నీ ఎటుపోతున్నాయి, ఎవరి కొంపల్లో ఎరవట్టే.
పైసలు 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 ఊకే పైసలేనా నీకు? నేను ఎట్లున్నా నన్ను పట్టించుకోవా? సార్ నా గురించి ఆలోచించావా? ఇగో ఇక చూడే, పైసలన్నీ ఏమవుతున్నాయో తెలుస్తుంది. పెళ్ళైన కానించెళ్ళి నీ పై మీద ఒక బంగారం ముక్క లేదని కట్టబడ పైసలన్నీ చిట్టీలు ఎత్తానని నేను తిన్నా తినకున్నా నిన్ను బాధ పెట్టుకుంటూ పోగేసిన పైసలే ఇవి.
అవేమి తెలియకుండా నన్ను ఎన్నో మాటలు అంటాను.
నా కోసం దాచిపెడుతున్నావా? మరి నాకు ఒక్క ముచ్చట కూడా చెప్పలేదేంది?
నువ్వు ఎప్పుడు అడిగినవే? అయినా నువ్వు నాతో ఎప్పుడు తక్కువ మాట్లాడినావని. అయ్యో నా భార్య కదా, నన్ను అర్థం చేసుకుంటుంది అనుకుంటే లేదే మరి. నువ్వు సంతోషంగా ఉండాలని నేను కష్టపడుతున్నానే, కానీ నేను సంతోషంగా ఉండాలని ఏ ఒక్కసారి మంచిగా మాట్లాడినావా నాతో నువ్వు? ఎందుకే మరి? అయినా నువ్వు ఎప్పుడు ఇట్లా మాట్లాడవే, తప్పు నీది కాదు, నీ ఎనుకుండి నీకు నేర్పుతాను చూడు ఆమెది. భార్య భర్తల మధ్యలో మూడో వ్యక్తి రావదే, ఎప్పుడైతే వచ్చిందో ఆ బంధం నిలవదే, గుర్తుపెట్టుకో. ఏదైనా ఉంటే నన్ను అడిగే, మూడో మనిషికి ఎందుకు చెప్తున్నా ఇవన్నీ? సంసారం ఎప్పుడు బయటలో తెలియద్దే, తెలిసిందంటే మనమే చులకన అయిపోతాం.
నువ్వు నా కోసం గింతగానం ఆలోచించుతున్నావని తెలియక నిన్ను తప్పుడు మాటలు అన్నా, నన్ను క్షమించు. తెలియక చేసిన ఇంకెప్పుడు ఇట్లా చెయ్య. నువ్వు నాకేం తెత్తలేవు, నా గురించి ఏం ఆలోచించలేవు అనుకున్నా కానీ నువ్వు నా గురించే గింతగానం ఆలోచించి కష్టపడుతున్నావు అని అనుకోలే. తప్పు నాదే, నన్ను క్షమించు.
నువ్వు తప్పు చేసినావు అంటలేని, మన ఇద్దరి మధ్యలకు మూడో వ్యక్తిని రానియకంటన్నా. ఏదైనా ఉంటే వచ్చి నన్ను అడుగు, కానీ మూడో వ్యక్తి చెప్పినావు అనుకో బంధాలు నిలవయ్యే. ఏం చేసినా నాకు నువ్వు, నీకు నేనే ఉండాలి.
సరే ఇక ఇంకోసారి మంది మాటలు పట్టుకొని నా సంసారం ఆగం చేసుకోను. నిజం తెలుసుకోక నిన్నెన్నో మాటలు అన్నా, నన్ను తప్పు పట్టుకోకు.
సరేనే, తెలియక చేసిన అంటున్నావు కదా, భర్తను భార్య, భార్యను భర్త అర్థం చేసుకున్నాడే జీవితమే. అవి లేనాడు సంసారం నిలవది.
తెలియక చేసిన అంటున్నా కదా, ఈ కాడ నుంచి నీ మాటనే ఇంటా.
సరే, తెలియక చేసిన అంటున్నావు కదా, ఇక ముఖం అట్లా పెట్టకు, పాలో పడుకోంపా.
ఉమ్.